Guys.
So నేను ఎప్పుడు అలా అంటానని చెప్పేసి మా వాళ్ళు అలా అంటున్నారు, చూసారు కదా. ఈ రోజు అయితే స్పెషల్ అయితే ఉందన్నమాట. యాక్చువల్లీ ఎప్పుడు వాళ్ళు చూపిస్తారు, నేను షూట్ చేస్తా కదా. ఈ రోజు ఫుల్ మొత్తం మన స్టాఫ్ అంతా బిజీ బిజీగా అయితే ఉన్నారండి. సో ప్రదీప్ బ్రో అయితే అసలు అసలు కదలట్లేదు, మనం పిలిచినా పలకట్లేదు. ప్రభ, మహి అందరూ బిజీగా ఉన్నారు. దానికి రీజన్ ఏంటి అంటే ఆరిఫాలు కానీ, టూ పీస్ సెట్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, టాప్స్ కానీ ఇంత స్టాక్ అయితే వచ్చిందనమాట. మొత్తం బేల్సే అండి బయట చూస్తే. అయితే ఇప్పుడు నేను ఏ స్పెషల్ చూపించడానికి వచ్చానంటే మీకోసం తెచ్చేసా మళ్ళీ స్కార్ఫ్స్. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ మెటీరియల్లో అండ్ స్కార్ఫ్స్ అనమాట. స్కూటీస్ మీద వెళ్ళడానికి కానీ, అండ్ జనరల్గా కాలేజెస్కి వెళ్ళడానికి కానీ, ఏదైనా టీ షర్ట్స్ మీద వేరప్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఫుల్లీ క్రష్డ్ మీద మనకి వచ్చేసరికి మంచి స్కార్ఫ్ డిజైన్స్ అనమాట. ఇందులో డిజైన్స్ ఈసారి అయితే చాలా చాలా స్పెషల్గా యూనిక్గా చాలా బాగా వచ్చినాయి. ఇది వచ్చేసరికి కట్టకి ఫుల్లీ ఎన్ని వస్తాయి ఏంటనేది నేను క్లారిటీ ఇస్తాను.
ఫోర్టీన్
ఫోర్టీన్ అక్క. ఫోర్టీన్ ఫోర్టీన్
పద్నాలుగు పీసులు అనమాట. ఒక్కటి చూసారంటే మీకు ఏంటంటే అన్ని లేదు లేదు పద్నాలుగు పద్నాలుగు కొత్త డిజైన్స్ అండ్ పద్నాలుగు కొత్త కలర్స్ అనమాట.
ఒకటే డిజైనా అన్ని?
రేటు చెప్పండి,
రేటు రేటు
ఆఫర్ ఆఫర్ రేట్ చెప్పే
చెప్పండి ఆఫర్ రేట్ చెప్పండి.
ఎంత బ్రో? అరవై తొమ్మిది రూపాయలు.
అరవై ఐదు రూపాయలే.
అరవై ఐదు రూపాయలు.
సో నేను అరవై తొమ్మిది రూపాయలు అనుకున్నాను, మన వాళ్ళు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పారు, జస్ట్ అరవై ఐదు రూపాయలంట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవైతే మాత్రం ఏంటది
ఇంకో ఆఫర్ కూడా ఉంది వాటిలో.
ప్రైస్ బ్రేకింగ్లో టూ బండిల్స్ తీసుకుంటే ట్వంటీ ఎయిట్ పీసెస్ వస్తాయి కదా, సిక్స్టీ రూపీసే.
అరవై రూపాయలు.
సూపర్ అండి అసలు ఇదైతే మాత్రం. ఎవరైతే ఇలా రెండు బండిల్స్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి ఇరవై ఎనిమిది పీసులు వస్తాయి. అరవై రూపాయలు ఇంటూ ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది పీసులు అనమాట.
ఇరవై ఎనిమిది
సో మిస్ చేసుకోవద్దండి. నాకు తెలిసి అయితే ఎవరూ ఇవ్వలేరు ఈ ఛాన్స్ ప్రైస్. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి సాధ్యమవుతాయి ఇలాంటి ఆఫర్స్ అన్ని కూడా.
ఆఫర్.
తప్పకుండా మన స్టోర్ని అయితే విజిట్ చేయండి.